హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ సాయి ప్రసాద్. ఈరోజు మనం బొబ్బిలి రైల్వే స్టేషన్ సెంటర్లో గల కడియం వెరైటీ గార్డెన్ నర్సరీలో ఉన్నామండి. ఇక్కడ పలు రకాల పూల మొక్కలు మరి రేర్ వెరైటీ పండ్ల మొక్కలు కూడా లభ్యమవుతున్నాయి. మరి ఇక్కడ లభించే పూల మొక్కలు, పండ్ల మొక్కలు చూసేద్దాం రండి. ఈయన శ్రీనివాసరావు గారు, నర్సరీ ఓనర్ గారు. ఈ మొక్కల వివరాలు చెప్తారు. చూసారా ఎన్ని రకాల వెరైటీలలో మందారాలు, గులాబీలు ఉన్నాయో. మరి శ్రీనివాసరావు గారి మాటల్లోనే మనం వివరాలు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
Day, whispering pines, secrets untold, carrying tales only the forest holds.
చూడండి, ఆయన మాటల్లో చెప్తారు కలర్స్ ఇవన్నీ. చూడండి, చెప్పండి
మందార, మిరప మందార, బేబీ పింక్.
ఇది ఇది మిరప మందార అండి.
అది ఎప్పుడు 60-70 పూలు పోతుంది అది.
మిరప మందార.
ఈ రెడ్, ఆరెంజ్ కలరు, పసుపు, ఎల్లో, దేశవాళీ గులాబీ,
చూడండి, పసుపు రంగు ఒకటి ఉంది. అదొక రకం సార్.
నాలుగు నిమ్మపండు రంగు మందార.
కొంచెం
మందారలో ఇంచుమించు 7-8 రకాల ఐటమ్స్ ఉంటాయి.
మందారలో రకాలు ఉన్నాయండి. ఇవి రకాలండి ఇవి.
చామంతి, ఈ
ఇది చామంతి అయితే మీరు మామూలుగా ఎలాగ అమ్ముతారండి? ఇది ఒక
చామంతి 50 రూపాయల నుంచి 60 రూపాయల లోపు ఇది వచ్చేది.
ఉంటుందండి. ఇవి క్రాటన్లో indoor plants,
కాటన్స్, ఈ indoor cottons, hybrid cottons,
indoor plants.
ఈ తమలపాకులు,
ఇందులో తమలపాకు ఒకటి ఉంది.
బాన్సాయి నైవేదన, క్రిస్మస్ ట్రీ, తర్వాత బాన్సాయి హెడనమ్, ఎడినం,
ఎడీనియమ్సా? ఎడీనియమ్స్ చూపించండి.
ఎడినం.
ఇది ఎంత పడుతుందండి ఎడీనియం అయితే?
ఇది ఎడినం 250 పడుతుంది.
ఇందులో కలర్స్ ఏమి ఉంటాయి కదండి.
Pink, white,
adenium
indoor RK palms, Kerala cottons, next apple, apple.
RK palms. ఇది కూడా ఇది ఇండోర్ ప్లాంటేనండి.
Indoor plants. ఇవి
నిమ్మ అండి. నిమ్మ ఇది ఎంత పడుతుందండి మామూలుగా?
ఈ నిమ్మ ఇది 200 పడుతుంది, 200.
నిమ్మ ఇది సంవత్సరంన్నరలో కాపు రెడీ అవుతుందండి.
3 సంవత్సరంన్నర, 3 సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు కాపు. ఈ అంజీరా,
అంజీరాలో రకరకాలు కూడా ఉన్నాయి కదండి.
కరివేపాకు, కరివేపాకు.
కరివేపాక.
నెక్స్ట్ మల్లి, మల్లి, విరజాజి, దానిమ్మ,
ఇది దానిమ్మ రకం అండి.
ఈ లక్ష్మణ ఫలం.
దగ్గర
ఇదండి, ఇదే బాగా పెట్టండి. ఈ లక్ష్మణ ఫలం క్యాన్సర్ పేషెంట్కి మెడిసిన్ ప్లాంట్.
ఇది లక్ష్మణ ఫలం అండి. ఇది మెడిసినల్ ప్లాంట్. ఇది ఎంత ఉంటుందండి ఈ మొక్క ప్లాంట్?
ఇది 350 అండి, 350 ప్రైజెస్ వచ్చి
350. ఇది కూడా ఒక 2 years లో కాపు వచ్చేస్తుందండి.
2 సంవత్సరాలు కాపు వస్తుందండి. తర్వాత క్రిస్మస్ ట్రీ అని చెప్తున్నాను.
నెక్స్ట్ ఇవన్నీ ఇండోరే కదండి?
ఇండోర్ అది తీసుకుంటా.
ఇండోర్. నెక్స్ట్ ఇవండి సపోటా.
సపోటా,
ఇది గ్రాఫ్టెడ్ అండి సపోటా.
గ్రాఫ్టెడ్, కాలాపత్తి,
ఇదేంటండి, ఏంటంటారు ఈ రకం?
కాలాపత్తి
కాలపత్తి. ఆల్రెడీ కాయలు వచ్చేసాయి, కాపు వచ్చింది.
కాపులతో కాయతో ఉంది.
అవునండి అలాగా. నెక్స్ట్ ఇదంతానండి. అది కోకోనట్ అండి.
కోకోనట్ గంగా 250. శుభ సూచకం ఈ కదంబ మొక్క.
ఇది ఎక్కడో కడియం వరకు వెళ్తే కానీ మనకి ఇలాంటి ప్లాంట్ దొరికేవి కాదండి. ఇప్పుడు మాకు బొబ్బిలికే అందుబాటులో వచ్చారు మీరు. చాలా బాగుంటాయండి ఇవి ఫ్లవర్. ఇది రామఫలం కదండి.
రామఫల, రామఫల. ఈ సైకస్,
ఇదేంటి ఇన్సులిన్ మొక్క, ఇన్సులిన్ ప్లాంట్.
ఇన్సులిన్ మొక్క, షుగర్ మొక్కకు సంబంధించింది.
ఇవన్నీ షుగర్ వ్యాధికి సంబంధించి సరిపోతాయి ఇన్సులిన్ ప్లాంట్.
నిమ్మ,
నిమ్మ రకం అండి. అది నిమ్మ బాలాజీ నిమ్మ అంటారా?
ఇది ఒక రకం బాలాజీ నిమ్మ. తైవాన్ జామి, తైవాన్ జామి,
ఇదే జామ అండి ఇది? తైవానా?
తైవాన్. ఈ సఫేదా,
సప్పేదా?
దానిమ్మ, జంబుబల అంటారు.
ఇదంతా సప్పేదానండి.
అప్పర్ పనస ఈ సైజు వస్తుంది కాయ.
ఇది ఏ సైజ్ వస్తుందండి కాపు?
మనకి 3 సంవత్సరాలకి ఇది వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 200.
కాపు ఎంతండి? 200. ఓకే అండి.
ఈ ద్రాక్ష,
ద్రాక్ష కూడా ఉంది, ద్రాక్ష రకం.
ద్రాక్ష మొక్కలు బ్లాక్ ద్రాక్ష కాస్తుంది, బ్లాక్ ద్రాక్ష.
ఇది ఏంటండి కలర్? బ్లాక్.
ఈ స్నేక్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ hybrid centre.
ఇదేంటండి ఇది? Hybrid చింత. ఇది ఇవి కుండీల్లో వేసుకోవచ్చండి ఇది, లేదా నేల అంటే?
బుట్ట పెద్ద సైజు వస్తుంది. ఆ కుండీలు అంటే కాదు, నేలలో వేసుకోవాలి. నేలలో వేసుకుంటే పెద్ద సైజు బుట్ట వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 200.
200.
పక్కన వెళ్ళిపోతుందండి.
అంతేనండి. బత్తాయి అండి.
బత్తాయి, కోడూరు బత్తాయి.
ఏంటి ఏ రంగు? కోడూరు బత్తాయి. ఇది ఎంత పడుతుందండి ప్లాంట్?
ఇది 350 అండ్ 300.
ఇది indoor plant అండి.
Showing indoor plant,
ఇది కూడా ఇండోర్. ఇవన్నీ.
cypress, table palms. ఈ మర్రి,
ఇదేంటంటే రబ్బర్ ప్లాంటా? మర్రియా?
ఈ మర్రి చెట్లు.
మర్రి కూడా వెళ్తుందండి.
మరి కూడా ఈ తులసి మొక్క దగ్గర పెట్టుకుంటాకి వీటికి ఇది.
అచ్చా.
తర్వాత సువర్ణ గన్నేరు,
ఇదేంటండి కలర్ ఎల్లో ఫ్లవరింగ్ వస్తుందా?
ఆ ఎల్లో ఫ్లవర్ సువర్ణ గన్నేరు.
అచ్చా అచ్చా.
ఈ రోడ్ పాయింట్ వేసి
ఇదేంటండి మామూలుగా దేనికోసం?
ఫోన్ పర్పస్ మొక్కలని షోయింగ్ కి ఆక్సిజన్ ప్లాంట్. స్టార్, ఇది స్టార్ ఫ్రూట్స్ అండి.
ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఇది ఎంత పడుతుందండి ప్లాంట్?
ఇది 250 అండి.
250.
తర్వాత చెర్రీ మొక్కలు, నీడకి షోయింగ్ ఆర్కే పౌన్స్, బాదం మొక్కలు.
అది చెర్రీస్ నీడ కోసం. RK pounds. ఇదిగోండి ఈ మన ఇక్కడ గార్డెన్ ఇది ఒకటి అండి స్పెషల్. చూడండి ఫ్రెండ్స్, ఇది మునగ అండి, హైబ్రిడ్ మునగ.
మునగ చెట్టు హైబ్రిడ్
ఇది గ్రాఫ్టెడే కదండి.
జాగ్రత్త అండి.
ఇది 2 ఇయర్స్లో రావచ్చు అంటే.
ఇది 6 మాసాలు, సంవత్సరం అండి. సంవత్సరానికి ఇది వస్తుంది.
ఫ్రెండ్స్, చూస్తుంటే ఆనందంగా ఉంది కదండి. గార్డెన్లో ఇలాంటి పూలు పండ్ల మొక్కలను వేసుకుంటే ఆ ఆనందమే వేరు. ఒకసారి మీరు కూడా ఈ నర్సరీకి వచ్చి మనసుకు నచ్చిన పూలు పండ్ల మొక్కలను తీసుకువెళ్ళవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో కండి. మొక్కలను పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. Thank you.